పుస్తకం పేరు వడ్లగింజలు. కథ ప్రణయ తపస్సు. రచయిత Sripada Subrahmanya Sastri. Pranaya Tapassu నలభై సంవత్సరాల కిందటి కథ. అనుదినమూ అనుక్షణమూ నేను మననం చేస్తూనే ఉన్నాను. కాని పైకి నేనే చెప్పడం ఇదే మొదటిసారి. మొదట నిన్ను చూసినప్పుడు దీనికోసం నువ్వెంత పట్టుపడతావనుకోలేదు. పది రోజులు తిప్పితే నీవుగా నువ్వు విసిగి వెళ్ళిపోతావనుకున్నాను. నీకింత పట్టెందుకు, నీకింత పట్టెందుకు అని అడుగుతున్నాను. సంసారం విడిచి నలభై ఏళ్లయ్యాయి. ఒక్క దినమైనా ఈ సమాధిని విడిచి అవతలికి వెళ్లలేదు. వెళ్లవలసిన పనిలేదు. మీకు నాకు ఏమీ సంబంధం లేదు. ప్రపంచం ఏమైపోయినా సరే ఈ బొందిలో గాలి ఉన్నంతకాలము ఈ మండపమే నాకు గతి. మాలాంటివాడి చరిత్ర వినాలని నీకెందుకు కోరిక కలిగింది? ఇందులో ఏం చమత్కారం ఉంటుంది? ఏం కల్పనలుంటాయి? నూతన యవ్వనంలో ఉన్నావు నువ్వు. కోరుకున్న పిల్లని పెళ్లాడి సుఖంగా అన్నట్టు కోరుకున్న పిల్ల ఎలా ఉండాలి? అంతదాకా వ్యవధి ఏది? అయినా ఈ పాటికి నువ్వు ఏదో ఒక విధంగా సంసారంలోకి ప్రవేశించే ఉంటావు. కాస్తో కూస్తో సుఖం అనుభవిస్తూనే ఉంటావు. నీకెందుకు చెప్పు నా గొడవ? ఈ నలభై సంవత్సరాల్లో ఇక్కడికి అనేక మందొచ్చారు. అనేక మంది నాకు పళ్ళూ వಣ್ಣమూ తెచ్చిపెట్టారు. అనేక మంది చూసిపోయారు. ఎవరూ నీలాగా నా కథ చెప్పమని అడగలేదు. అడిగినా మీకెందుకు అంటే ఊరుకుని వెళ్ళిపోయారు. కాని నీలాగా పట్టుబట్టలేదు. వణ్ణం మానుకుని కూర్చోలేదు. మారాం చెయ్యలేదు. నీకింత పట్టెందుకు? మీ సంగతి చెప్పండి అని ఒక్క మాటలో అడిగేశావు నువ్వు. కాని చెప్పడం
Sample complete. Ready to continue?